Welcome to our channel. మన భారతదేశం లౌకిక దేశం. ఇక్కడ ఉన్నన్ని మతాలు ఇంకే దేశంలోనూ ఉండవు. అలాంటి మతాల్లో బౌద్ధ మతం కూడా ఒకటి. బౌద్ధం ముందుగా మన ఇండియాలోనే పుట్టి ఇక్కడ నుండి ఇతర దేశాలకు విస్తరించి ఆయా దేశాల ప్రజల్లో బాగా నాటుకుపోయింది. అయితే చైనాకి సరిహద్దు ప్రాంతంగా పిలిచే మన దేశంలోని అరుణాచల్ ప్రదేశ్లో మాత్రం బౌద్ధ మతం ప్రధాన మతంగా కనిపిస్తుంది.
ఈ రాష్ట్రంలోని రోహదాం ప్రాంతం బౌద్ధులకు పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. రోహదాంలో కొలువై ఉన్న బుద్ధాజీ మందిరానికి ప్రతిరోజూ వేలాది మంది భక్తులు వస్తుంటారు. ఆ ఆలయం ఆ భక్తులతో నిత్యం సందడిగా ఉంటుంది. ఇక్కడికి దేశ విదేశాల నుంచి బౌద్ధులు వస్తుంటారు. బుద్ధాజీ ఆలయంలో ఉండే మూల విగ్రహం అత్యంత విలువైన పంచలోహాలతో తయారు చేయబడినట్లుగా చెప్తారు.
కొన్ని వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతాన్ని పరిపాలించిన చైనా చక్రవర్తుల హయాంలో ఈ మందిరం నిర్మితమైనట్లుగా తెలుస్తోంది. ఈ బౌద్ధాలయంలో ఉండే ప్రధాన విగ్రహం వెనుక భాగంలో స్వచ్ఛమైన బంగారంతో పెద్ద నిర్మాణం చేపట్టారని చెప్తారు. ఈ మందిరంలో అదే ప్రధానమైన ఆకర్షణ అనుకుంటే ఈ ఆలయంలో ఇంకో విశేషం కూడా ఉంది. అది ఏంటంటే ఈ ఆలయంలో బాగా ఎత్తైన ఒక స్తంభాన్ని ఏర్పాటు చేశారు. ఈ స్తంభం కింది భాగంలో సరిగ్గా మనిషి పట్టేంత రంధ్రం ఒకటి ఉంటుంది.
విశేషం ఏంటంటే ఈ రంధ్రం కొలతలు తగ్గిపోకుండానూ పెరిగిపోకుండానూ ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. కానీ ఒక్కోసారి సన్నటి వాళ్ళు కూడా ఈ రంధ్రంలో పట్టరు. అదే కొందరు బాగా లావుగా ఉన్న వ్యక్తులు సైతం అలవోకగా ఇట్నుంచి అటువైపుకి వెళ్ళొస్తుంటారు. ఇలా ఎందుకు జరుగుతోందోనని కొందరు అనుకుంటూ ఉంటారు. అయితే దీనికి బలమైన ఒక కారణం ఉంటుందంటున్నారు అక్కడి బౌద్ధ గురువులు.
లావుగాను సన్నగాను ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రంధ్రంలో పట్టారంటే గనుక వాళ్లపై మహనీయుడైన ఆ బుద్ధుడి కరుణా కటాక్షాలు మెండుగా ఉన్నట్లు లెక్క అని ఆ గురువులు చెప్తున్నారు. అలా ఆ రంధ్రంలో సులభంగా ప్రవేశించిన వారు బుద్ధుడి ఆశీస్సులతో ఏం కోరుకుంటే అది జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు.
ఆ రంధ్రంలో పట్టకపోతే మాత్రం అలా పట్టని వాళ్ళు బౌద్ధ మతాన్ని సరిగ్గా పాటించనట్టుగా భావించాల్సి ఉంటుంది. వాళ్ళు ఏం కోరుకున్నా అది నెరవేరదట. అయితే తాము చేసిన తప్పును గనక వారు అంగీకరించి తిరిగి ఆ రంధ్రంలో దూరేందుకు ప్రయత్నిస్తే మాత్రం వాళ్ళు తప్పకుండా ఆ రంధ్రంలో పడతారని చెప్తున్నారు. కాని అలా పట్టిన వెంటనే వాళ్ళు ఏ కోరిక కోరుకోకూడదు. సంవత్సరం తరువాత మాత్రమే ఏమైనా కోరుకోవలసి ఉంటుంది.
ఈ బౌద్ధాలయంలో ఉండే ఈ వింతను చూసేందుకు ప్రపంచం నలుమూలల నుంచి బౌద్ధ మతస్థులే కాకుండా అనేక దేశాల నుంచి లక్షల మంది పర్యాటకులు కూడా తరలివస్తుంటారు. దాంతో ఈ ప్రాంతం భక్తులతో కిటకిటలాడుతూ అక్కడి ఉత్సాహభరిత వాతావరణం కనిపిస్తుంటుంది. మరి మీరు కూడా ఆ బౌద్ధాలయానికి వెళ్ళి ఆ రంధ్రంలో దూరడానికి ప్రయత్నించండి. అలా ఆ రంధ్రంలో మీరు గనక దూరగలిగితే మీ కోరికలన్నీ నెరవేరి మీరు ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బయలుదేరండి.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.